ఓం ధుం దుర్గాయై నమః. దసరా మహోత్సవాలు ఆరంభం కానున్నాయి. ఈ దసరా మహోత్సవాలలో కాళికా అమ్మవారిని పూజించడం వలన అందరికీ శుభాలు కలుగుతాయి. కాళికా రూపంలో అంతరార్థం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి అవతారంలో కాళికా అవతారం చాలా ప్రత్యేకమైనది. జగత్తులోని బ్రహ్మాండ శక్తికి ప్రతీక కాళిక. కాళికా రూపం వెల్లకిలా పడుకున్న శివునిపై నిలబడినట్లు ఆమెను చిత్రీకరిస్తారు. ఏ మార్పు చెందని బ్రహ్మానికి ప్రతీక శివుడు. ఆయన శాంతంగా ఆత్మలీనుడై ఉంటాడు. తన వక్షస్థలంపై జరుగుతున్న విలయతాండవం ఆయన ఎరుగడు. దేశకాల పరిశోధనలోనున్న విశ్వంలో చోటు చేసుకుంటున్న పరిణామం యావత్తుకు శివుడే ఆధారం అని తెలియజేస్తుంది. శివశక్తులు కలిసి ఉన్న ఈ ప్రతిమ కాళికా రంగు ముదురు నీలం లేదా కృష్ణవర్ణం అని రంగులన్నిటినీ తనలో ఇముడ్చుకుని ఉంటుంది. అంటే అన్నీ కాళికలోనే ఉన్నాయి కనుక కాళికా రంగు అనంతత్వానికి ప్రతీక. శ్రీరామకృష్ణుల అభిప్రాయం ప్రకారం దూరం నుండి వీక్షిస్తే ఆకాశం, నీరు నీలంగా కనపడిన దగ్గరి నుండి చూస్తే ఏ రంగు ఉండదు. ఆ విధంగానే దూరం నుండి చూస్తే, అంటే మనస్సు అశుద్ధంగా ఉంటే కాళిక కృష్ణవర్ణంలో కనపడుతుంది. కానీ ఉన్నత శ్రేణికి చెందిన సాధకులకు ఆమె వర్ణరహితం. కాళిక అనంతరూపిణి. అనంతత్వాన్ని దేనితోనూ కప్పలేం కనుక కాళిక దిగంబరి, దిక్కులే ఆమె ఆంబరాలు. ఆమె తన దీర్ఘ శిరోజాలను విరబోసుకుని ఉంటుంది కనుక ఆమెను ముక్తకేశి అని పేర్కొన్నారు. ఒక్కొక్క శిరోజం ఒక జీవి రక్తమోడుతూ చంచలంగా ఉన్న నాలుక రజస్సును చూ సూచిస్తుంది. ఆమె తెల్లని దంతాలు ఎర్రని నాలుకను నొక్కిపెట్టి ఉంచుతాయి. అంటే మనశ్చాంచల్యాన్ని సత్వగుణ సహాయంతో అదుపులోకి పెట్టాలి.
కాళిక వామహస్తంలో ఉన్న ఖడ్గం, తెగిన మానవ శిరస్సు సృష్టి నియమాలను ఉల్లంఘించే తన భ్రష్ట సంతానాన్ని ఆమె సంస్కరిస్తుందని తెలియజెప్పడానికి సంకేతం. రెండవది, దక్షిణ హస్తాలు వరదాభయాలను సూచిస్తాయి. కాళికా ధరించే ముండమాలలలో యాభై శిరస్సులు ఉంటాయి. సంస్కృత భాష కూడా యాభై అక్షరాలతో కూడుకొని ఉంటుంది. ఈ అక్షరాలే శబ్దానికి, భాషకు పునాది. మన శ్రమ ఆమెకు అర్పిస్తే ఆమె సంతసిస్తుందని మానవ హస్తాల మేఖల సూచిస్తుంది. కాళిక త్రినయన, ఆమె మూడు కన్నులు త్రికాలజ్ఞతకు ప్రతీకలు. వదనారవిందంపై చిరునవ్వు, మెడలో ముండమాల, నడుము చుట్టూ తెగిన చేతులతో రచింపబడిన మేఖల, నోటిలో వెలుపలకు వచ్చి ఆడుతున్న నెత్తురు ఓడుతున్న నాలుక క్రింద వామహస్తంలో నరకబడిన శిరస్సు, పై చేతిలో ఖడ్గం, కుడివైపు వరదాభయ హస్తాలు. ఈ విధంగా ఒక పక్క భీషణం, మరో పక్క కారుణ్యం ప్రదర్శిస్తుంది. ఈ లక్షణాలు ఒక ప్రక్క వైభవోపేతంగా, మరో ప్రక్క భయోత్పాతకంగా ఉంటాయి. పోతే వీటిని పరస్పర విరుద్ధాలుగా భావించకూడదు. జగన్మాతకు తన సంతానం పట్ల గల గాఢానురాగ ప్రేమలను ఇవి సూచిస్తాయి. ఆమె విద్య అవిద్యల ద్వారా ఈ జగత్తులో వ్యవహరిస్తుంది. విద్య విద్య జీవన్మరణాలు, సుందర వికృతాలు, శుభాశుభాలు మొదలైనవి మన జీవితాలను ఉక్కిరిబిక్కిరి చేసే ద్వంద్వాలు. ఇవన్నీ పరాశక్తి ప్రకటనలే, ఆమె ఆవిర్భూతాలే. ఈ జగత్తులో ఏది ఆమె కన్నా భిన్నం కాదు. సమస్తానికి ఆదిమూలం ఆ తల్లే. ఇదే కాళికారూప విశిష్టత. ఓం శాంతి శాంతి శాంతి.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మరిన్ని మంచి వీడియోలకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ దసరా మహోత్సవంలో మీకు ఇలాంటి మంచి వీడియోలను చెప్తూనే.